City news కి స్వాగతం.
ఇవాళ ఇక్కడ మాజీ MLA నన్నపనేని నరేందర్ ఇవాళ గాంధీ విగ్రహానికి మరి ఏదో వినతి పత్రం ఇచ్చారట. ఇలా మరీ ముఖ్యంగా మా గౌరవనీయులైన మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని విమర్శించడం జరిగింది. ఇవాళ మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మీ కేసీఆర్ గారు కానీ మీ కేటీఆర్ గారు కానీ మీరు ఎమ్మెల్యేగా మేయర్గా ఉన్నప్పుడు ఏం చేశారని మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా. ఇవాళ మీ సెటిల్మెంట్లకు దానికే సరిపోయింది తప్ప ఇలా ఎవరికి ఏ సంక్షేమం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడరని మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా. ఇలా మాజీ MLA నన్నపనేని నరేందర్ గారు మీ బహిరంగ చర్చ సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. వరంగల్ చౌరస్తాలో మేము చేసిన, కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఏమైతే ఉన్నదో మేము చూపెడతాం. మీరు చేసిన అభివృద్ధి చూపెట్టండి, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కొండా దంపతులు, కొండా సురేఖ, గౌరవనీయులైనటువంటి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొండా సురేఖ గారు, బడుగు బలహీన నాయకులు మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధరరావు గారి నాయకత్వంలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి చెందని సందర్భంగా మేము చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ముఖ్యంగా నన్నపనేని నరేందర్ మేయర్గా కానీ ఎమ్మెల్యే కానీ విఫలమైందని సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఇలా ఏ కాలనీకి పోయినా కూడా ప్రతి డివిజన్లో, ప్రతి ప్రాంతంలో ఒక హరిజన ఏరియా ఉన్నది. ఉన్నదంటే హరిజన, గిరిజన, బడుగు కోసం ఇండ్లు కట్టించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. ఇలా ఒక డివిజన్, ఒక గ్రామాల పోయినా, ఒక డివిజన్ పోయినా ఒక కాలనీ ఏర్పడ్డది, ఇందిరమ్మ కాలనీ. ఆనాడే ఆ ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేసినాం. ఇలా 420 హామీలు అని చెప్పినావు, 6 గ్యారంటీలు అని చెప్తా ఉన్నావు నన్నపనేని నరేందర్. ఇవాళ గ్యారంటీ పథకాలు అమలు చేసిన చరిత్ర మా కాంగ్రెస్ పార్టీది. సంక్షేమం అంటే కాంగ్రెస్ పార్టీ, కానీ మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కాదని ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కై మీరు నాటకాలు ఆడుతా ఉన్నారు. మీకు ప్రజలు చీత్కరించి ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించినా కూడా ఇంకా మీరు ఏదో చేస్తామని ఎలుగబెడతామని చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రాబో రోజులలో కాంగ్రెస్ పార్టీ గత 15 సంవత్సరాలు అధికారంలో ఉంటుందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కొండా దంపతుల నాయకత్వంలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి పథం నడుస్తా ఉన్నది. నిన్ననే మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ లో కూడా 600 కోట్ల రూపాయల చిల్లర ఇవాళ మంజూరు చేసిండ్రు. సీసీ రోడ్లే కానీ, డ్రైనేజీలు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, ఇలా నగర అభివృద్ధి కోసం ఇలా నీ విడుదల చేసి నిన్ననే చెప్పడం మా మంత్రి గారు, గౌరవ మంత్రి వారు. ఇలా ఒకటే చెప్తా ఉన్నాం, ఇలా ఏదో చెప్పి మాటలు చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పడం కాదు. ఇలా దమ్ముంటే బహిరంగ చర్చకు వరంగల్ చౌరస్తాకు రావాలని నన్నపనేని నరేందర్ను మీ సవాల్ ఇస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మరి ముఖ్యంగా ఇది గుర్తుంచుకొని టీఆర్ఎస్ నాయకులరా, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులరా.